ప్రస్తుతానికి మన దగ్గర రైతు మిత్ర రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ ప్రొపరేటర్ గారు అయితే పురుషోత్తం గారు ఉన్నారండి. ప్రజెంట్ ఈ షాప్ నందు దాదాపు కల్లేపల్లి గ్రామం అంటే బంగారు మైసమ్మ తల్లి ఏదైతే కొలువై ఉన్న స్థానం మనం చూసుకోవచ్చు. బంగారు మైసమ్మ తల్లి కల్లేపల్లి ఈ రైతుల వినబడిద్దిలే ఈ పర్లే పర్లే ఈ రైతులందరి నమ్మకం పద్నాలుగు సంవత్సరాల నమ్మకాన్ని ఏ రోజు కూడా వమ్ము చేయకుండా అలా నిలబెట్టుకుంటా పురుషోత్తం గారు అయితే తీసుకొస్తున్నారు. ప్లస్ రైతులకి ఏదన్నా డౌట్ ఉన్న అయితే ఆ సందేహాలను కూడా తెలియపరుస్తూ ఉన్నారు. వారి మాటల్లో ఏ రోజన్నా రైతులకి ఏదన్నా ఇబ్బంది కలిగిందా లేదా అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, మీరు పద్నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళతో ట్రావెల్ చేస్తున్నారు కదా, వాళ్ళ నుంచి ఏమైనా సమస్యలు వచ్చాయా? మీ నుంచి వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చాయా?
ఇప్పుడు విత్తనం ఇస్తున్నప్పుడు జర్మినేషన్ ఫస్ట్ జర్మినేషన్ ఉంటుంది.
అవును సార్.
జర్మినేషన్ అనేది ninety nine percent ninety nine point nine percent ఇంతవరకు వాళ్ళు మాకు మొలలేదని చెప్పలేదు. ఒకవేళ ఏ రైతన్నా ఒకళ్ళిద్దరు చెప్పారు అంటే దేనివల్ల పోయింది అనేది, దేనివల్ల వస్తుంది అనేది వాళ్ళకి తెలుసు.
అవును.
కాకపోతే మనకు తెలియజేస్తారు అది, అంతే తప్ప నైంటీ నైన్ నైన్ పాయింట్ విత్తనం వల్ల, కంపెనీ వల్ల కానీ మన ఇచ్చే కంపెనీ ఇచ్చే క్వాలిటీ అలా ఉంటుంది. మేము కూడా అలాంటి క్వాలిటీ విత్తనాలనే మేము ఎక్కువగా ఇస్తుంటాము.
ఓకే ఓకే మనం ప్రజెంట్ అయితే మీకు కాపు పరంగా ఎలా అనిపించింది అన్న వెరైటీ?
ఈ కాపర్ రంగు అయితే బాగుందన్న, బాగుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పక్క తోటలు చూసుకున్నా కానీ త్రిప్స్ వచ్చాయి, ఎర్ర నల్లీలు అవి వచ్చినాయి. కానీ ఈ తోటకి ఇప్పుడు దాకా రాలే. నేను ఇప్పుడు దాకా మేము ఖమ్మం నుంచి వచ్చిన ప్రతి ఒక్క రైతులతోన చూడండి, నేను ఫీల్డ్ చూపిస్తాను, వాళ్ళ పేర్లు చూసుకుని పోదాం. మ్యాక్సిమం మేము తీసుకొచ్చిన వాళ్ళ దాంట్లో ఏ రైతు గిట్ట గింత ప్రాబ్లం గిట్ట లేదు ఇప్పటిదాకా.
ఓకే. తర్వాత మిగతా తోటలో ఆల్మోస్ట్ మీ ఏరియాలో అయిపోయింది సినిమా.
అవును అవును,
ఈ దీని సినిమా ఎట్లా ఉంది అంటే?
సినిమా సూపర్ ఉంది కాబట్టి సూపర్ ఉంది కాబట్టి ఫీల్డ్ పెట్టిస్తున్నాం మేము. మేము గిట్ట సార్ని అదే చెప్పినాం, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ గిట్ట మనం ఇంకా ఎక్కువ కావాలి, అదే ఆ ఉద్దేశంతో సార్ని గిట్ట పిలిపించి సార్ ఇక్కడ ఫీల్డ్ పెట్టాలి ఎట్లా ఏమైనా కానీ ఈ సంవత్సరం
ఓకే. సహజంగా సహజంగా అందరు రైతు సోదరులారా విత్తనాలు అమ్ముకొని మెలకుండా ఉండిపోతారు. రైతులకి ఏదన్నా సమస్య వస్తే తెలియపరచడానికి కూడా నాలెడ్జ్ ఉండదు. ఆ నాలెడ్జ్ లేని పక్షంలో ఏంటంటే రైతుకి ఆ షాపు ఓనర్కి అనేది మిస్కమ్యూనికేషన్ అంటే దూరం ఏర్పడిద్ది. ఆ దూరంలో భాగంగా సార్కు అయితే ఫుల్గా నాలెడ్జ్ ఉంది. ప్లస్ వచ్చేసరికి కొన్ని సమస్యలు అయితే సార్ మీకు ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరన్నా పంపిస్తారా మందులు, లేకపోతే అక్కడ సరౌండింగ్ దొరికితే కొట్టుకోమని చెప్తారు?
పంపించిన దూరం కాబట్టి ఇప్పుడు విత్తనాల కంటే ఒకసారి వస్తారు, కానీ మందులు అంటే ఏదైనా అడుగుతారు, సజెషన్ చేస్తాం అంతవరకే. ఎందుకంటే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్లు వాళ్ళు ఇక్కడ ఉదయం ఎనిమిదింటికి తొమ్మిదింటికి బయలుదేరి అక్కడికి వచ్చేసరికి పన్నెండు అవుతుంది.
ఓకే.
సార్ గిట్ట అప్పుడప్పుడు మాకంటారు, ఒకవేళ మీ దగ్గర మీ వే ఒకవేళ మీ దగ్గర పాసిబుల్ కాకుంటే వచ్చేయండి, మళ్ళీ ఒక రోజు వచ్చేయండి, తీసుకోండి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే స్ప్రే చేసుకోండి అని చెప్తారు సార్.
వారానికి ఒకసారి అక్కడ రావాలంటే రాలేరు.
గిట్ట మంచిగా చెప్తారు.
అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఒక రైతుకి నమ్మకం కలిగింది కాబట్టి ఆ రైతే కొన్ని వందల మంది రైతుల్ని రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీకి అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాంటి నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా అయితే ప్రొపరేటర్ గారు మన పురుషోత్తం గారు కూడా నిలబెట్టుకుంటున్నారు. కానీ ఈ జాక్పాట్ అనే వెరైటీ మాత్రం చాలా బాగుందండి. ప్రతి కింద నుంచి కాపు చూసుకున్నట్టయితే మనకి ఫుల్ కలర్ కూడా చూడండి ఒకసారి, మీకు కలర్ కూడా చాలా మంచి కలర్ వచ్చింది కాయ చూసుకున్నట్టయితే. ప్రస్తుతానికైతే ఇంత మనం చూడండి ఇంత నిండా ఉన్నా కానీ తాలుగా అవల మనం చూసుకున్నట్టయితే
తాలు ఉండదు, మచ్చ ఉండదు. తాలు ఉండదు, మచ్చ ఉండదు.
తాలు ఉండదు, మచ్చ ఉండదు. అంటే మీరు కూడా మంచి మంచి మందులు కొట్టుకోండి అన్న, ఎందుకంటే
మేము అది లేకుంటే ఇంత కాదు కదా.
ఈ వర్షాలకి తాలు అవుతూ ఉంటాయి.
అవును,
అంటే కొన్ని వెరైటీలు తొందరగా కావు, కొన్ని వెరైటీలు కంపల్సరీగా అవుతాయి, రైతు నష్టపోతాడు అక్కడ.
మా మాకేందంటే రైతులు మేము నష్టపోకుండా ఉండడానికి ఇక్కడ కొండలన్నా ఇక్కడ పురుషోత్తం సారు మాకు పాజిబుల్ ఈ ఈ సంవత్సరం ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే సార్ ప్రాబ్లం అంటే మీకు సరే నెక్స్ట్ ఇయర్ మంచి మంచి ఇంకో చూద్దాం అనే ఆలోచన చెప్తారు అంతే తప్ప మాకు ఆ నమ్మకం పోగొట్టుకునే ఒక ఈడ మేము చూసిన కొన్ని షాపులు అయితే ఒక సంవత్సరం ఒక షాప్లో పోతే నెక్స్ట్ ఇయర్ షాప్ మార్చేస్తారు.
ఏం సార్ మరి ఈసారి కల్లెపల్లి గ్రామానికి దేవరా పరిచయం చేస్తారా లేదా?
దేవరా వేసారుగా, వేయలేదు కదా, నెక్స్ట్ ఇయర్ ఇస్తాం ఖచ్చితంగా.
ఈ ఏరియాలో దేవరా అయితే ఈ ఏరియాలో పడలా, నెక్స్ట్ ఇయర్ అయితే ఇస్తారు దేవరా.
ఏరియాలు ఇస్తాం, పర్లేదు ఇస్తాం.
దేవరా తర్వాత మంది జాక్పాటా సార్?
జమీందార్
జమీందార్ జాక్పాట్. ఈ వెరైటీలు కూడా ఈ ఏరియా జమీందార్ వేసారన్న ఇక్కడ
జమీందార్ జమీందార్ జాక్పాటు వరలక్ష్మి
మూడు పడ్డాయి
మూడు పడ్డాయి.
మూడు పళ్ళు.
ఈసారి దేవరా కూడా ఇస్తాం.
దేవరా కూడా. ఓకే, మీరు దేవరా ఫీల్డ్ ఎక్కడన్నా అదే మీ రైతులకు ఇచ్చారు కాబట్టి రైతు మిత్ర ఖమ్మంలో
ఉన్నది ఖమ్మంలో ఉన్నది, ఖమ్మం జిల్లాలో మా ఖమ్మం సరౌండింగ్స్లో ఉన్నాయి
హలో
ఈసారి మాకు చూపిస్తారా మరి?
తప్పకుండాను.
సరే అది వదిలే ఫోను. అదన్నా ఈసారి అయితే మీకు దేవరా పరిచయం చేస్తా అంటాడు.
సార్ ఏది పరిచయం చేసినా మేము వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
మొత్తం మా నమ్మకం మా బ్రాండ్ మొత్తం సారే.
ఇంక నేనేం చెప్పడానికి ఏం లేదు ఇంకేడా.
ఏ ఇంకా చెప్ ఇంకా చెప్పడానికి ఏముందన్న మేము, ఎందుకంటే మీ ఎవరో చెప్పే మాట వినే వాళ్ళమైతే మేము ఆడదాకపోము. ఈ నుంచే ఎన్నో షాపులు ఉన్నాయి, ఇక్కడ నుంచి ఖమ్మం దాకా, ఖమ్మం కాకుండా ఈడ పిడుగురాల దాచేపల్లి ఇటు పక్క గిట్ట ఎన్నో షాపులు ఉన్నాయి.
అవును అవునవును అవును
మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆడికి మా జర్నీ నడుస్తుందంటే సార్కు మాకు మధ్యలో ఎంత మంచి బ్రాండింగ్ ఉంటే నడవాలి.
బాండింగ్
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రైతు సోదరులు ఏదో షాపు పోతే లేకుంటే ఏదో ఊరు పోతే బిర్యానీ ఇస్తున్నారని లేకుంటే ఇంకేదో చేస్తున్నారని మభ్య పెడితే కొంతమంది వెళ్తున్నారు, కానీ వాళ్ళు పంట మొత్తం లాస్ అవుతున్నారు.
మందు. అవును.
ఈ సంవత్సరం కల్లెపల్లిలో కూడా ఉందని చెప్పేసి మన మిత్రుడు బాలు చెప్పాడు, అది సారీ మల్లు నాయకు, కొంత ఇట్లా పోయి తెచ్చుకున్న వాళ్ళు ఇబ్బంది పడ్డారని ఆల్రెడీ నాకు ఇంతకుముందు చెప్పాడు.
మళ్ళీ
ఓకే.
అయితే బిర్యానీకి ఇంకో లేకుంటే ఇంకేదో కూల్ డ్రింకో అది మీరు ఆ రోజు ఇబ్బంది పడితే ఆ ఒక్కరోజు ఎంజాయ్ చేస్తే ఆ ఒక్కరోజే.
అవును.
కానీ ఇప్పుడు ఇట్లా పంట ఇలా ఉందనుకోండి, ఇంట్లో ఇంటి ఇంటిల్లాదులు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు.
అవును.
పిల్లల చదువులు కావచ్చు, తినడానికి కావచ్చు, లేకుంటే మంచి ఫోన్ కొనుక్కోవచ్చు, మంచి బట్టలు వేసుకోవచ్చు, గౌరవంగా బతకొచ్చు.
అవును. అది నిజమండి.
అది ఒక బిర్యానీకి అమ్ముడు పోతే మాత్రం ఇప్పుడు మా ఎలాంటి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి నాకు తెలిసి బయట వాళ్ళు లేరు అట్లా.
ఆహా, ఓకే ఓకే.
అది
అంటే కొంతమంది చెప్తున్నారు,
అది
అంటే కొంచెం నడుస్తుందిలేండి, అలాంటి వాతావరణం నడుస్తుంది.
బిర్యానీ తీసేది తినే వాళ్ళ పొలాల మందులు ఉన్నాయి చూపిస్తా ఎట్లుంటాయి.
ఆ. <laughs> అది ఒకసారి మీరు రండి అన్న.
ఎట్లా నష్టపోయారు వాళ్ళు.
ఆ, పర్లేదులే, బ్యానర్ వదిలేయండి. ఆ, ఆ, మీకు చేతులు నొప్పులు పడతా ఉంటాయి ఎందుకు రేపు ఫీల్డ్ పెట్టేటప్పుడు.
ఇది
ఆ, పర్లేదు సార్, పర్లేదు. ఆపు ఆపు.